పశ్చిమ గోదావరి జిల్లా ఉండి నియోజకవర్గం ఉండి లయన్స్ క్లబ్ ఐక్య ఫౌండేషన్ ఆధ్వర్యంలో షుగర్ వ్యాధి అవగాహన సదస్సు, వ్యాధి నిర్ధారణ శిబిరంను క్లబ్ అధ్యక్షులు సత్తి బ్రహ్మారెడ్డి అధ్యక్షతన జరిగింది. ఈ కార్యక్రమంలో ఎంపీపీ ఇందుకూరి హరినారాయణరాజు, క్లబ్ కార్యదర్శి ముదునూరి శివరామరాజు, ఉపాధ్యక్షులు గాదిరాజు రంగరాజు, ఐక్య ఫౌండేషన్ వ్యవస్థాపక అధ్యక్షులు ఆచారి దేముడు రామరాజు, రుద్రరాజు నరసరాజు, కాగిత మహంకాళి, భూపతిరాజు అరునాథరాజు, పెనుమత్స జగన్నాథరాజు, బొండాడ కేశవరావు, బుద్ధరాజు సుబ్బరాజు, పాలతీర్థపు నరసింగరావు, గాదిరాజు వెంకటేశ్వరరాజు, కలిదిండి సీతారామరాజు, శ్రీమతి వేగేసిన అనంతలక్ష్మి, నంబూరి కాశీ విశ్వేశ్వరరావు, గాదిరాజు సుబ్రహ్మణ్యం రాజు, స్వామి, డాక్టర్స్, వైద్య సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఉండి లయన్స్ క్లబ్ మరియు ఐక్య నేషనల్ ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో మరి ఉండి కోనపుర సీత సీతమ్మ అప్పలరాజు గారు ఆ, లయన్స్ కళ్యాణ మండపంలో ఉచిత షుగర్ వ్యాధి వైద్య శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. డాక్టర్ ఎస్వి స్వామి గారు, ప్రముఖ షుగర్ వ్యాధి నిపుణులు, వారు ఆ, సంపూర్ణ సహకారంతో ఈ కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నాము. ఇప్పటికే చాలామంది పేషెంట్స్ టెస్ట్ చేసుకోవడం జరిగింది. సార్ కూడా ఈ షుగర్ వ్యాధి పట్ల అవగాహన గురించి చక్కని సందేశం అందించడం జరిగింది. ప్రతి ఒక్కరూ షుగర్ వ్యాధి ఈరోజు ఉచితంగా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది కాబట్టి ఈ కార్యక్రమాన్ని అందరూ వినియోగించుకోవాలి. షుగర్ వ్యాధి పట్ల అవగాహన పొందాలి. మీ ఆహారపు అలవాట్లు మార్చుకోవాలి. అట్లాగే మీరు చక్కని శారీరక శ్రమ కలిగి ఉండాలి. వ్యాయామం చేస్తూ ఉంటే మీ అందరికీ కూడా ఆ, ఈ షుగర్ వ్యాధి రాదు అని మీకు తెలియజేస్తూ.
కుంభ అప్పలరాజు లయన్స్ క్లబ్ కళ్యాణ మండపం నందు ఉచిత డయాబెటిక్ షుగర్ వ్యాధి క్యాంపు క్యాంపు నిర్వహిస్తున్నారు. మరి ఆ- దానికి సంబంధించిన గౌరవనీయులు డాక్టర్ స్వామి గారు ప్రత్యేక ఆ, మన షుగర్ మీద ఆ, స్పెషల్ డాక్టర్ గారు వచ్చారు. అలాగే మరి ఉండి గ్రామం నందు ప్రజలు కూడా వచ్చి చూపించుకున్నారు. చాలా మంది, కొంతమంది షుగరు, తర్వాత కొంతమందికి బీపీ తోటి వచ్చారు. డాక్టర్ గారు అన్ని పరీక్షలు చేసి వాళ్ళందరికీ కూడా ట్యాబ్లెట్ ఇచ్చి న్యాయం చేస్తున్నారు. అలాగే మరి ఈ కార్యక్రమానికి లయన్స్ క్లబ్ వారు మరి ఐక్య నేషనల్ ఫౌండేషన్ వారు ద్వారా ఉచిత మెగా క్యాంప్ పెట్టారు. వారందరికీ కూడా, లయన్స్ క్లబ్ కార్యకర్త సభ్యులందరికీ కూడా, అలాగే ఐక్య నేషనల్ ఫౌండేషన్ బ్యాంక్ మేనేజర్ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.